హలో అండి, నమస్తే. Welcome to Bharathiya Diaries. ఇదంతా ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. దీంట్లో నేను healthy food చూపిద్దాం అనుకుంటున్నా మీకు. అండ్ ఆల్సో దీన్ని మీరు Daily Vlog అనుకోవచ్చు. healthy food అని చెప్పాను కదా, సో దాంట్లో భాగంగా నేను రాగి ఇడ్లీ చూపిస్తున్నాను. రాగి ఇడ్లీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ దీన్ని రాగి పిండితో కాకుండా రాగులతో చేశాను నేను. అండ్ వీటి మెజర్మెంట్స్ నేను పక్కన ఇస్తాను, మీరు చూడొచ్చు. ఇడ్లీ మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. మనం బేసిక్గా వైట్ ఇడ్లీ తింటూ ఉంటాం కదా, సో వైట్ ఇడ్లీలో వాడే ఆ రవ్వ రైస్తోనే వస్తుంది అనమాట. రైస్ తినడం అంతగా ప్రిఫర్ చేయట్లేదు ఈ రోజుల్లో మనం, కాబట్టి ఇలా రాగులు లేకపోతే ఏమైనా మిల్లెట్స్తో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇడ్లీని కానీ దోశ కానీ రకరకాలుగా చేయొచ్చు. కొంచెం హెల్తీగా యాడ్ చేస్తూ ఏదైనా వెజిటేబుల్ని లైక్ క్యారెట్ కావచ్చు, బీట్రూట్, ఇవి మనం డైరెక్ట్గా పిల్లలకి ఇస్తే తినరు కాబట్టి ఇలా ఇడ్లీలలో వాటిలలో వేసి చేయొచ్చు. చపాతీ కూడా ఈవెన్ మనం పింక్ చపాతీ అని లేకపోతే ఆరెంజ్ చపాతీ అని చెప్పి అలాంటి ఫుడ్ ఇవ్వచ్చు. అండ్ కీరా కూడా మిక్స్ చేయొచ్చు. డైరెక్ట్గా ఇస్తే పిల్లలు అసలు తినరు కాబట్టి ఇలా పెట్టే ప్రయత్నం చేయొచ్చు. మ్యాక్సిమం నేను ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసిన తర్వాతనే వంట స్టార్ట్ చేస్తా. అదంతా గజిబిజిగా ఉంటే వంట చేయబుద్ధి కాదు. అందుకని బేసికల్లీ నేను నైట్ పడుకునే ముందు ఇదంతా క్లీన్ చేసి పెట్టేస్తాను. అప్పుడప్పుడు మిస్ అవుతుంది టైం సెట్ అవ్వక. వీడియోస్ చేయడం చాలా సింపుల్, ఈజీయే కదా అనుకుంటారు, కానీ చాలా కష్టమైన పని. ఇన్స్టాగ్రామ్ని మెయింటైన్ చేయడము, ఇక్కడ యూట్యూబ్ మెయింటైన్ చేయడము, ఇంకా పర్సనల్ నా వర్క్స్ అన్నీ మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా చాలా టఫ్.
మార్నింగే టిఫిన్ అండ్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నా ఈ మధ్య, మధ్యాహ్నం దాకా ఏం ఆగట్లేదన్నమాట. అన్ఫార్చునేట్లీ నేను కుకింగ్ అంతా చేసిన తర్వాతనే ఇదంతా సర్దుతున్నా, because లేవడమే సెవెన్ థర్టీ కాబట్టి త్వర త్వరగా వంటలు అయితే చేసేస్తాను. తర్వాతనే రూమ్ సర్దడము లేకపోతే ఇంకా డస్టింగ్ చేయడం అదంతా చేస్తాను అనమాట. ఇడ్లీ అయితే చాలా చాలా సాఫ్ట్గా వస్తుంది. నేను దీంట్లో రాగులు వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను, ముప్పావు కప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నాను అండ్ మినపప్పు హాఫ్ కప్పు తీసుకొని సపరేట్గా నానబెట్టేశాను. నానబెట్టేసి బరకగా గ్రైండ్ చేయాలి. మినపప్పు మాత్రం చాలా మెత్తగా ఉండాలి. టీవీలో రామాయణం వస్తుంది. రామాయణం సీరియల్ చూసుకుంటూ నేను నా పని చేసుకుంటున్నా. ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ నేను ఇంట్లోకి రాకముందు, అంటే ఇల్లు కొంటాము అన్నప్పుడు ఇంట్లోకి కావాల్సినవి కొన్ని నీడ్ అనుకున్నవి తీసుకున్నాను అనమాట. సో అందులో ఈ చాంటింగ్ బాక్స్ ఒకటి. ఇలా ఈ చాంటింగ్ బాక్స్లో చాలా రకాల మంత్రాలు అండ్ దేవుడి నామాలు వస్తాయన్నమాట. సో ప్రొద్దున లేవగానే మనము దేవుడి నామాన్ని కానివ్వండి, ఏదైనా గాయత్రి మంత్రాన్ని కానీ విన్నప్పుడు ఆ రోజంతా మనకు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా. సో దానికోసం అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. ఇది చాలా బాగా యూస్ చేస్తున్నాను నేను ఇప్పుడు. అండ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సాయిబాబా ఫోటో అలాగే ఉంది అనుకోకండి, అది ఇంకా నేను చేంజ్ చేయలేదు, అలాగే ఉంది. అండ్ బయట అయితే చాలా గాలి వస్తుంది. సాయంత్రం కుక్ చేయడానికి నేను రాజ్మాని నానబెడుతున్నాను. ఇది వెంటనే ఉడికిస్తే సరిగా ఉడకదు, అందుకని ముందే నానబెట్టేస్తున్నా.
నేను ఈవినింగ్ స్నాక్ కోసం లడ్డు చేస్తున్నాను. మనం సున్నుండలు అంటూ ఉంటాం కదా, సున్నుండాలే, బట్ దాంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి చేస్తున్నాను అనమాట. కొంచెం హెల్తీగా ఉండడం కోసం ఎక్స్ట్రా ఎనర్జీ అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ వేయాలి, ఇవి వేయకూడదు అని రూల్ ఏమీ లేదు. ఏవి తింటే ఏవి హెల్దీ అనిపిస్తే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకోవచ్చు. అండ్ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టిన మినపప్పు కూడా దీంట్లో వేశాను. యాక్చువల్లీ నేను ఇది ముందు రోజే రోస్ట్ చేసి పెట్టాను అనమాట. అదే రోజు చేద్దాం అనుకున్నాను, బట్ ఇంట్లో బెల్లం లేదు, దానికోసం వెయిట్ చేశాను అనమాట. పప్పు చల్లగా అయిపోయి ఉంటుంది కదా, అందుకని మళ్ళీ ఒకసారి అలా రోస్ట్ చేశాను ఫైనల్గా. అండ్ దీంట్లో కొంచెం ఇలాచీలు ఒక రెండు మూడు మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని వేసుకుంటారో మీ ఇష్టం. అండ్ నేనైతే కొన్ని రోల్డ్ ఓట్స్ కూడా వేశాను ఒక గుప్పెడన్ని. అండ్ పల్లీలు కూడా వేశాను. మీకు కావాలంటే ఎండు కొబ్బరి లాంటిది కూడా యూస్ చేయొచ్చు. పిల్లలకి ఇచ్చినప్పుడు కొంచెం బలంగా ఉంటారు అని అంతే. అండ్ మనం దీన్ని మొత్తం మిక్స్ చేసేది నెయ్యితో మిక్స్ చేస్తాం కాబట్టి ఇవి ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే అది టేస్ట్ మారిపోతుంది, మళ్ళీ తినలేరు పిల్లలు కూడా, అండ్ మనం కూడా తినలేమన్నమాట. సో ఒక వన్ వీక్కి సరిపడా చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేను ఇవన్నీ మీ ఒకటే దాంట్లో వేసేసి మిక్సీ పట్టేశాను, సపరేట్ సపరేట్గా ఏమీ చేయలేదన్నమాట. అండ్ ఇది నేను మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగానే ఉంచాను. తింటూ ఉంటే మనకి రవ్వలా తగులుతూ ఉంటుంది అక్కడక్కడ. అండ్ బెల్లం కూడా తురిమాను కదా, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లాగా అలే అలాగే ఉండిపోతే దాన్ని తీసి మళ్ళీ మిక్సీ పట్టాను. సో ఇది కొంచెం మళ్ళీ గడ్డలా అయిపోయిందనమాట.
స్టవ్ ఆఫ్ చేశాను, బట్ ఇది క్లే పాట్ కాబట్టి దీంట్లో వేడి ఎక్కువగా ఉంది. సో ఆ వేడికి బెల్లం అంతా కరిగిపోతుందిలే అని చెప్పి నేను దాంట్లో వేసి మిక్స్ చేశాను. బెల్లం అంతా కరిగిపోయింది. అండ్ then నేను దీంట్లో గీ యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కువగా జీఆర్బీ యూస్ చేస్తాను. ఇది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, మంచి స్మెల్తో. సో అందుకే ఇదే యూస్ చేస్తున్నా ఇక్కడ కూడా. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకేసారి ఎక్కువ గీ వేసేసాను, కొంచెం లూజ్ అయిపోయింది. అంటే ముద్ద కట్టడానికి వచ్చింది కానీ కొంచెం లూజ్ అయింది. మళ్ళీ దానికోసం నేను ఫ్యాన్ కింద పెట్టాల్సి వచ్చిందనమాట. సో అలా కాకుండా చూసుకోండి, ఎందుకంటే వేరే దేంట్లో అయినా నెయ్యి ఎక్కువ పడుతుంది, కానీ మనం దీంట్లో మినపప్పు వేసాం కాబట్టి మినపప్పుకి కొంచెమే నెయ్యి పడుతుంది, చాలా త్వరగా మనకి ముద్ద కట్టడానికి వస్తుంది అనమాట. సో అది అదొక్కటి చూసుకుంటే చాలు. నాకు ఎందుకో నేను లావైనట్టు అనిపిస్తున్నాను, కొంచెం డైట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. సో స్టార్ట్ చేస్తాను ఇంకా. అండ్ కొన్ని మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ అన్నీ బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. ఇది యాక్చువల్లీ డీప్ ఫ్రిడ్జ్లో నేను వేరే బాక్స్లో వేసి పెట్టాను. అది ట్రాన్స్పరెంట్గా లేకపోవడం వల్ల ఇవి ఒకటి ఉన్నాయి అని చెప్పి నాకు అర్థం కాలేదనమాట. లేకపోతే ఆ లడ్డూలలో వీటిని కూడా వేసేదాన్ని నేను. సో కనిపించేలాగా ఈ బాక్స్లో వేసి పెట్టాను. అండ్ మాకు ఫ్రైడే మార్కెట్ ఉంటుంది, వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నా. ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, ఇవి చాలా నానిపోయాయి రాజ్మా. దీంతో నేను కర్రీ ప్రిపేర్ చేయాలి, బట్ కర్రీ ప్రిపేర్ చేసింది కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తే వీడియో చాలా లెంతీ అవుతుందని చెప్పి నేను ఏమీ చేయలేదు. జస్ట్ నార్మల్గా మనము పన్నీర్ బటర్ మసాలా ఎలా చేస్తామో అలాగే చేసేయడమే. చాలా సింపుల్గా చేసేస్తాను నేనైతే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది కర్రీ. చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి weekly once or two weeks ఒక్కసారైనా అలా తింటే హెల్త్కి కొంచెం కావాల్సిన ప్రోటీన్ అంతా అందుతుందన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and don't forget to subscribe. Thank you for watching. See in the next video. Bye.